క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని తెలంగాణ రాష్ట్ర మరియు వర్ధన్నపేట నియోజకవర్గ పరిధిలోని క్రైస్తవ సోదర సోదరీమణులకు ఆ యేసుక్రీస్తు కరుణ, ప్రేమ, క్షమ, సహనం, దాతృత్వం, త్యాగం ఇవన్నీ తన జీవితం ద్వారా మానవాళికి క్రీస్తు అందించిన మహోన్నత సందేశాలని, తద్వారా మానవాళిని సత్యపథం వైపు నడిపించేలా యేసుక్రీస్తు మార్గనిర్దేశం చేశారన్నారు. దుర్మార్గం నుంచి సన్మార్గానికి, అమానుషత్వం నుంచి మానవత్వానికి, చెడు నుంచి మంచికి, దురాశ నుంచి దాతృత్వం, త్యాగాలకు జీసస్ బాటలు వేశారని, క్రీస్తు బోధనలు మనుషులందరినీ ఎప్పటికీ సన్మార్గంలో నడవాలని అందరికీ క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసిన వర్ధన్నపేట ఎమ్మెల్యే, విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు.
పంపించడం జరిగింది. నా వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీలో అందరికి కూడా ఆల్మోస్ట్ ఆల్ అందరికి రీచ్ అయినాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క క్రిస్మస్ను అలాగే నూతన సంవత్సరాన్ని కూడా, అంటే సంక్రాంతిని మనం నూతన సంవత్సరంగా భావిస్తాం తెలంగాణ తెలుగు రాష్ట్రాలలో. సంక్రాంతి కూడా అందరికీ అడ్వాన్స్ శుభాకాంక్షలు. ప్రతి పౌరుడు ఈ యొక్క క్రిస్మస్ను శాంతి.